నీవు ఆయనను నమ్ముకొనుము ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం నమ్మిక అనే మాట విశ్వాసానికి ఊపిరి లాంటిది ఇది పాత నిబంధనలో కనిపించే మాట విశ్వాసం బాల్యదశలో ఉన్నప్పుడు నమ్మిక అనే మాట వాడతారు విశ్వాసం అనే మాట మనస్సుకి సంబంధించినదైతే నమ్మిక అనేది హృదయ భాష విశ్వాసం అంటే ఒక విషయం గురించి నిర్ధారణ ఏర్పడి అది జరుగుతుందని భావించడం నమ్మికలో ఇంతకంటే ఎక్కువ అర్థమే ఉంది దానికి దృష్టి ఉంది అనుభూతులు ఉన్నాయి ఇది ఒక మనిషి మీద సంపూర్ణంగా ఆధారపడుతుంది ఇది ఉత్తమమైన ప్రేమ నిండిన హృదయం ఉంటేనే సాధ్యం కాబట్టి ఆ దేవుని మీద ఇలాంటి నమ్మకం ఉంచుదాం ఎన్ని ఆలస్యాలు అయినా కష్టాలు వచ్చిపడిన నిరాకరణలు ఎదురైన పరిస్థితులు ప్రతికూలమైన మార్గం అర్థం కాకపోయినా సంగతేమిటో తెలియకపోయినా మార్గం సుగమం అవుతుంది స్థితిగతులు సుఖాంతమవుతాయి మబ్బు విడిపోతుంది నిత్య ప్రకాశం నెలకొంటుంది విశ్వాసానికి విషమ పరీక్షలు ఎదురైతే దేవునిలోని నమ్మిక ఉంచు శత్రుభయాన్ని కనిపెట్టు నమ్మికతో విశ్రాంతిగా ఆయన కోసం కనిపెట్టు గూట్లో కుదురుగా కూర్చున్న పిల్లల హాయిగా ఉండు ఆయన రెక్కల క్రింద నీ రెక్కలు ముడిచి నమ్మకం ముంచి హాయిగా సేద